చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎస్ఆర్పురం మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులు సిద్ధం సభ విజయవంతం చేయాలని మండల మాజీ జెడ్పీటీసీ గురువారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం చొక్కామడుగు గ్రామం నుండి కొత్తపల్లి మిట్ట వరకు వెయ్యి బైక్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్దెనిమిదవ తేదీన అనంతపురం జిల్లా రాప్తాడ్లో సిద్ధం సభ జరగనుంది. సిద్ధం సభకు మద్దతుగా ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి రానున్న ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపించాలని వైసీపీ నాయకులు కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. అనంతరం జగనన్న పాటకు ఉత్సాహంగా చిందులు వేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మణి, మాజీ మండల అధ్యక్షులు అనంతరెడ్డి, ఎంపీపీ సరితా జనార్దన్, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ సైనికులు మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న జగను.
మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకము పంపిందుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టి పుట్టిందురా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండె కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టి.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
మట్టి కొడుతున్న యుద్ధానికి మీరు అందరూ సిద్ధమా? చెప్పాలి, అందరూ చేతులు పైకి లేపి చెప్పాలి. పేదవారికి పెత్తందారులు మట్టి కొడుతున్న యుద్ధానికి మీరందరూ సిద్ధమా? పేదవారికి పెత్తందారులు మట్టి కొడుతున్న యుద్ధానికి మీరందరూ సిద్ధమా? జై జగన్! నారాయణ స్వామి గారి నాయకత్వం, నారాయణ స్వామి గారి నాయకత్వం. జై నారాయణ స్వామి, జై నారాయణ స్వామి, జై నారాయణ స్వామి, జై జగన్.
లంచబోడు ఎవడికి
ఆటోలు ఓపెన్ చేసి ముందుకెళ్ళొద్దు.
ఎదురుగా పడుతున్నది తొడలు, వేసుకుంటారురా తప్పక చెడలు. పేదోడి కష్టముల నాలుగు మెతుకుల కోసం ప్రజా
వ్యాన్ వ్యాన్ స్లో బాబు, వ్యాన్ స్లో బాబు, వ్యాన్ స్లో బాబు.
పక్కన పెట్టిండురా పేదల కోసం. జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
ఆటో ఆపు, ఆటో ఆపు, ఆటో ఆపు, ఆటో ఆపు ఒక నిమిషం.
కూర్చోవడమే మీ
జై జగన్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, నారాయణ స్వామి గారి నాయకత్వం. Right, okay.
ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టి పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన నీ ఆ పులిరా.
ఇప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా.
జగమెరుగని ఆ పేరున్న మెడలు అసలంత బోడు ఎవడికి మెడలు? బలిరా బలి బలిరా బలిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం.
ఒకవైపున ఉన్నాడు. చెప్పుకునేదానికి ఒక్కడంటే వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే లేవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగన్. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న బతుకుర జగన్. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పుట్టిందే పుట్టిందా. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.